తెల్లారుజామున వచ్చి వాలంటీర్లు మా తలుపు కొట్టి మమ్మల్ని లేపి పెన్షన్ ఇచ్చిపోయేవాళ్ళు. మేము నడిచి నడవలేక ఉండేవాళ్ళం. వాళ్ళు ఇచ్చిపోయేవాళ్ళు, శుభ్రంగా తీసుకొని ఇంట్లో ఉండేవాళ్ళం. ఇవాళ ఈయన చంద్రబాబు గారు అది ఆఫ్ చేయించాడు. మేము ఎలా తెచ్చుకోవాలా ఈ ఎండకు పోయి ఎక్కడగా?
వాలంటీర్లు ఫస్ట్ తారీఖు 6:00కల్లా వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు. ఎండలో వెళ్ళాలన్నా కూడా నాకు కష్టంగా ఉంటుంది. మాకు తీసుకెళ్ళే వాళ్ళు కూడా అనుకూలంగా ఉండరు. ఇప్పుడు మా పరిస్థితి ఏమిటో మాకు అర్థం కావటం లేదు.
4 నెలలు అయింది పని పోక. ఆయనే తీసుకొచ్చి ఆంగారే ఎత్తుంది. ఆమె ఎత్తుంటే మేము సంతోషంగా ఉన్నాం. ఆయన పోలేక ఏమోలే మనకు బిడ్డలాంటి తెచ్చిస్తున్నదని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఇబ్బంది పెట్టొద్దండి.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, ఇది పడట్లేదు, కళ్ళు తీసి ఇస్తారు, రేపు రా రేపు రా రేపు రా అని. బాబు మాకు మీకు న్యాయమేనా నీకు? మేము ఎక్కడ చెప్పడం పడం, ఎక్కడ చేయవు నాన్న, మా ఇంటికి వచ్చి మాకు ఇచ్చేట్టుగా జగన్మోహన్ రెడ్డికి మేము ఓటేస్తాం, ఇకేయను.
వారంట్లు వచ్చి ఇంటికి వచ్చేటట్టుగా చేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటాము, అవినాష్ గారిని గెలిపిస్తామండి.
మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా మా ముసలోళ్ళంతా కూడా జగన్కు ఓటేస్తాము, జగన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాము.